కార్తీక శుక్ల ఏకాదశినే దేవ ఉత్థాన ఏకాదశి అంటారు. దేవ ఉత్థాన ఏకాదశి అంటే దేవతలు మేల్కొనే ఏకాదశి అని అర్థం. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు 4 నెలల నిద్ర అంటే చాతుర్మాస్యం నుండి మేల్కొంటాడని భక్తుల నమ్మకం. ఈ పర్వదినం నుండే వివాహాలు, గృహప్రవేశాలు వంటి అన్ని రకాల శుభకార్యాలు తిరిగి ప్రారంభమవుతాయి. ఏకాదశి రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానం చేయాలి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో పూజను ప్రారంభించడం చాలా శ్రేష్టమని అంటారు. ఇంటిలో లేదా పూజా గదిలో ఒక స్థలాన్ని శుభ్రం చేసి రంగులు లేదా ముగ్గులతో అలంకరించాలి. చిన్న పందిరి లేదా మండపాన్ని ఏర్పాటు చేసి పూజించాలి. ఆ మండపంపై శ్రీ మహావిష్ణువు లేదా సాలగ్రామం ప్రతిమను ఉంచాలి. అలాగే తులసి మొక్కను కూడా ప్రతిమ పక్కన ఉంచడం మంచిది. విష్ణువుకి ఇష్టమైన నేతి దీపాలు వెలిగించాలి. స్వామికి పసుపు వస్త్రాలు, పసుపు పూలు, పండ్లు సమర్పించాలి. ఈ రోజు ఉసిరి లేదా చెరుకు గడలను నైవేద్యంగా సమర్పించడం చాలా శుభప్రదం. సాయంత్రం లేదా రాత్రి సమయంలో పగలంతా నిద్రపోయిన స్వామిని మేల్కొనిపే క్రతువు చేయాలి. శంఖం ఊదుతూ, గంట వాయిస్తూ ఈ కింది శ్లోకంతో నిద్రలేపాలి. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. వ్రత నియమాలు: ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం ఉత్తమం. సాధ్యం కాకపోతే పాలు, పండ్లు, జలపానీయాలు తీసుకోవచ్చు. బియ్యం, గోధుమలు వంటి ధాన్యాలను ఆహారంగా తీసుకోకూడదు. ముఖ్యంగా ఈ రోజు తులసి మొక్కను పూజించడం, దీపం పెట్టడం మహాపుణ్యకార్యం. వ్రతాన్ని మరుసటి రోజు అంటే ద్వాదశి రోజున పారణ ముహూర్తంలోనే విరమించాలి. దాన ధర్మాలు: పప్పు ధాన్యాలు, దుప్పట్లు లేదా చెప్పులను దానం చేయడం చాలా శ్రేయస్కరం. ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ రోజు తప్పకుండా పెంచండి. తులసిని తాకకుండా కేవలం దాని చుట్టూ తిరగడం కూడా పుణ్యమే. ముఖ్యత ఏమిటంటే పురాణాల ప్రకారం ఆషాఢ శుక్ల ఏకాదశి దేవశయని ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రలోకి వెళ్తారు. సరిగ్గా 4 నెలల తర్వాత ఈ దేవ ఉత్థాన ఏకాదశి రోజున ఆయన తిరిగి మేల్కొంటారు. దేవతలు మేల్కొన్న తర్వాతే భూమిపై మళ్ళీ శుభకార్యాలకు, వివాహాది కార్యక్రమాలకు అనుమతి లభిస్తుంది. అందుకే దీనిని శుభాలకు నాందిగా భావిస్తారు. ఈ వ్రతం ఆచరించడం వలన సకల పాపాలు తొలగి మోక్షం లభిస్తుందని నమ్ముతారు.